శ్రీ కులదేవతాయే నమః. శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్యా దేవాలయం మందమర్రి నవాహ్నిక దీక్షగా శివరాత్రి పర్వదినం నుండి మరియు వచ్చే సప్తమి వరకు శ్రీ లలిత రాజశ్యామల వారాహి ధ్వజస్తంభ శ్రీవల్లభ శ్రీ మహాగణపతి విగ్రహ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం వైభవోపేతంగా జరుగుతుంది. ఆరు రోజులు తాంత్రిక విధానంతో, మూడు రోజులు వైదిక విధానంతో ఇటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కనుక భక్త మహాశయులందరూ కూడా మూడు నాలుగు నాలుగు ఐదు ఆరు తారీఖులలో ఇటు కార్యక్రమంలో పాలు పంచుకొని అమ్మవారి యొక్క దివ్యానుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా శ్రీ కులపీఠం మీ అందరినీ కూడా భక్తిపూర్వకంగా ఆహ్వానిస్తుంది. ఇటు బృహత్ కార్యక్రమంలో మీ అందరూ కూడా కుల మత వర్ణ భేదం లేకుండా అందరూ పాల్గొని జగన్మాత కృపకు పాత్రులు కాగలరని మా యొక్క మనవి. శ్రీ మాత్రే నమః.